హృదయ రాగం జనవరి 8. ఈరోజు దేవుని యొక్క వాక్కు దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి 37వ కీర్తన 23వ వచనము. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. విశ్వాసివైన నీవు ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే ఆయన యందు ఆత్మీయంగా నమ్మకంతో ఉన్నప్పుడు అది నెరవేరుతుంది. ఆయన ప్రణాళికలో ఉంటేనే నిన్ను అనుదినము సరిచేసుకుంటూ ఉంటాడు. నిన్ను సరిచేసే కొలది నువ్వు స్థిరంగా ఆత్మీయంగా ఎదగగలవు. ఎప్పుడైతే బలమైన ఆత్మతో నువ్వు ఎదిగినప్పుడు ఆయన మహిమ ఏంటో నువ్వు తెలుసుకోగలవు. అప్పుడే ఆయన లోతైన ప్రేమను గుర్తించగలవు. అలా గుర్తించినప్పుడు ఆ దేవాది దేవునికి మహిమపరచగలము. ఎందుకంటే నీ నడవడిక యెహోవా చేతనే స్థిరపరచబడుతుంది. అలా స్థిరపరిచినప్పుడు నీకు తెలివి, జ్ఞానము, దేవుడు అంటే ఏంటి, వాక్యం అంటే ఏంటి, ప్రార్థన అంటే ఏంటి అని తెలుసుకొని అనేకుల ముందు ఆయనను మహిమపరచగలవు, ఆయన వాక్యాన్ని ప్రకటించగలవు. అప్పుడు నీ ప్రవర్తన చూసి ఆయన ఎంతో ఆనందిస్తాడు. మనము ఎప్పుడు ఆనందంగా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉంటాడు. ఆయన బిడ్డలమైన మనము సమృద్ధిలో జీవించాలి, సంతోషంతో ఉండాలి అని కోరుకుంటూ ఉంటాడు. కానీ మన అపనమ్మకముతో మనము ఆయనను దూరం చేసుకుంటూ ఉంటాము. అనుదినము మన నడత సరిచేసుకోవాలి. అప్పుడు ఇతరుల నడత సరిచేసేవారిగా ఉండగలము. అప్పుడు మన దేవుడు మనల్ని చూసి ఆనందిస్తూ ఉంటాడు. కాబట్టి అనుదినము ఆయనను ప్రేమించేవారిగా ఉంటూ ఆయన మనల్ని చూసి ఆనందించేవారిగా ఉందామని కోరుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా పరమ తండ్రి, ఈరోజు ఇచ్చిన వాక్కును బట్టి మీకే స్తోత్రం. వినుచున్న ప్రతి బిడ్డలో ఈ వాక్కు నెరవేర్చండి. మా నడతను సరిచేసేవారిగా మమ్మల్ని దీవించమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ఈ హృదయ రాగం ద్వారా పొందుకున్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్. మీ ప్రియ సహోదరి కృష్ణవేణి.